హలో అండి, ఈరోజు వీడియోలో కర్జయాలపాకు ఎలా పట్టాలో పక్కా కొలతలతో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము రెండు గ్లాసుల బియ్యాన్ని మనము కడిగి నానబెట్టుకోవాలి. నేనైతే స్టోర్ బియ్యం తీసుకున్నాను. వీటినైతే మార్నింగ్ అయితే కడిగి నానబెట్టుకున్నాను. ఈవినింగ్ అయితే ఇవి అయితే నానిపోయాయి. వీటిని అయితే నీళ్ళని వంపేసుకుందాం. ఈవినింగ్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా వాటర్ అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని అయితే మనము నీటిలోనే ఆరబెట్టుకోవాలి. ఎండలో అయితే ఆరబెట్టుకోకూడదు. ఫ్యాన్ కింద అయితే నేను ఆరబెట్టుకుంటున్నాను. ఇలాగా ఒక టూ టు త్రీ అవర్స్ అయితే మనము ఆరబెట్టుకోవాలి ఈ బియ్యాన్ని. నేను చెప్పే కొలతల ప్రకారం చేశారంటే ఫస్ట్ టైం చేసినా సరే చాలా చక్కగా వస్తాయి అరిసెలు. ఇప్పుడు ఇవైతే మనకు ఆరిపోయాయి. వీటిని అయితే మనము మిక్సీ పట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా బియ్యం అనేది యాడ్ చేస్తూ మనము మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మనము జల్లించుకోవాలి. ఇలాగ మనము మొత్తం అంతా జల్లించుకోవాలి. తర్వాత ఇలా రవ్వలాగా వస్తుంది కదండి, వీటిని అయితే ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగే మొత్తం బియ్యాన్ని కూడా మనము ఇలా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనకు బియ్యం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము పాకానికైతే బెల్లము కొలతలు తీసుకుందాం. నేనైతే బియ్యాన్ని రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ బెల్లం వేస్తే సరిపోతుంది. నేనైతే నల్ల బెల్లం యూజ్ చేసి అయితే చేస్తూ ఉన్నాను. లేదంటే మీరు తెల్ల బెల్లాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని అయితే కొద్దిగా పొడి కొట్టుకొని వేసుకుందాం. మీరు ఏ పాత్రలో అయితే చేయాలనుకుంటున్నారో ఆ పాత్రలోకి అయితే మనము ఈ పొడి కొట్టుకున్న బెల్లాన్ని అయితే యాడ్ చేసేద్దాం. ఇలా యాడ్ చేశాక కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. వాటర్ అయితే ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. నేను వీడియోలో చూపించాను కదండి, అన్నీ వేస్తే సరిపోతుంది. వాటర్ యాడ్ చేశాక మనం ఇలాగా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలి. బెల్లం కరుగుతూ ఉంది చూడండి. బెల్లం కరిగాక మనకు నురగ నురగగా వస్తుంది చూడండి. అలా వచ్చినప్పుడే మనము ఈ పాకాన్ని అయితే మనము ఫిల్టర్ చేసుకోవాలి. రాళ్ళు అలాంటివి ఏవైనా ఉంటే ఫిల్టర్ చేసుకుంటే వెళ్ళిపోతాయి. ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం వచ్చిందా లేదా అనేసి చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
ఇప్పుడు ఒకసారి మనం పాకం వచ్చిందా లేదా అనేసి చెక్ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకుని అందులోకైతే వాటర్ అనేది యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేశాక అందులోకైతే మనము ఈ పాకాన్ని అయితే యాడ్ చేయాలి కొద్దిగా. చూడండి, ఇంకా పాకం అయితే రాలేదు, ఇంకా కొద్దిసేపు అయితే పడుతుంది. మనకు ఈ పాకం అయితే ఉండపాకం రాకూడదండి, ఉండపాకం కన్నా తక్కువగానే ఉండాలి. అంటే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే మనకైతే సరిపోతుంది. లేత తీగ పాకం కన్నా కొద్దిగా ఎక్కువగా ఉండాలి. ఇలా వచ్చిందంటే మనకైతే పాకం అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే మనము పాకాన్ని అయితే కింద దించేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకునేసి. ఇలాగా పాకంనైతే మనము రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకైతే మనము బియ్యం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, మనం తీసుకున్న కొలతల ప్రకారంగా అయితే కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడైతే మనకు పాకు అయితే రెడీ అయిపోయింది. పాకు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి అంటే ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉంట చేసి ఇలా చేస్తే మనకు ఈ షేప్లో అనేది రావాలి. అలాగే చేతికి అతుక్కోకుండా కూడా ఉండాలి. అలా వచ్చిందంటే మనకు పాకు పర్ఫెక్ట్గా వచ్చినట్టే అండి. మనం ఈ పాకును నెక్స్ట్ డే అయితే మనకు పోసుకుంటే చక్కగా వస్తాయి. కొద్దిగా నానాలి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఈ పాకుతో కజ్జాయలు ఎలా పోయాలి అనేసి చూపిస్తానండి. ఇప్పుడైతే వీటినైతే మనము ఇలా క్లాత్తో అయితే కట్టేస్తున్నాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.